Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ GVLN చారి గారు. నమస్తే అండి చారి గారు. తెలుగు పండుగలు ugadi, శ్రీరామనవమి మన ముందున్నాయి, రైట్? అయితే ఈ టైంలో దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈ పండుగలకు కూడా కోడ్ వర్తిస్తుంది కొన్ని కార్యకలాపాలు చేయడంలో అనేది మనం చూస్తూ ఉన్నాం. మీరేం చెప్తారు?
సో మొట్టమొదట తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి జరిగినటువంటి పరిణామ క్రమాలు మొత్తాన్ని చూసినట్లయితే ఆ ఎలక్షన్ కమిషనర్ గారు ఎవరో తెలుగులో ఆయన చెప్పలేడు. ఈ సంబంధమైన అంశాలపై ఎన్నికల కోడ్ వర్తిస్తుంది అని తెలుగులో చెప్పేటువంటి నాథుడు లేకపోవడం మన ఆంధ్రుల యొక్క దౌర్భాగ్యం. రెండోది, ఈ రోజున ఎలక్షన్ వచ్చింది అని చెప్పి పండగలు పబ్బాలు జరుపుకోవద్దు, దానికి కూడా ఎన్నికల కోడ్ వర్తిస్తుంది అనడం అనేటువంటిది కొంత అధికారుల యొక్క అత్యుత్సాహానికి కారణమవుతుంది. ఈ ugadi వచ్చిన తర్వాత ప్రతి దేవాలయాల్లో ఉండేటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్స్, అట్లాగే సాంస్కృతిక శాఖ తరఫున దేవాలయాల్లో, ప్రముఖ దేవాలయాల్లో, చిన్న చిన్న దేవాలయాల్లో కూడా సాయంకాల సమయంలో పంచాంగ శ్రవణము పఠనము చేయడం అనేటువంటిది ఆనవాయితీగా అనాది కాలంగా వస్తున్నటువంటి అంశం. ఇప్పుడేం చేస్తున్నారు? 10 మంది కూడితే election code. ప్రతి దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడో ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు ఆ గుడికి వస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం ugadi పండగ రాజకీయ నాయకులకు విషమ పరిస్థితిని తీసుకొచ్చింది అనొచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఓటర్ ఆల్సో పొలిటీషియన్ కాదంటారా?
సమ్టైమ్స్.
ఎనీ టైం రాజకీయాల గురించి మాట్లాడే ప్రతి ఓటరు కూడా పొలిటీషియనే. ఇప్పుడు ఎలక్షన్ రాగానే అన్ని విగ్రహాలకి గుడ్డలు కడతారు కదా, మరి అంబేద్కర్ విగ్రహానికి గుడ్డ ఎందుకు కట్టలేదు? ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక రాజ్యసభ పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన వ్యక్తేగా. ఆ విగ్రహానికి ఎన్నికల కోడ్ పనిచేయదా?
ఈ ugadi సమయంలో ప్రతి రోజు ఆ రోజున సాంస్కృతిక కార్యక్రమాలు, పంచాంగ శ్రవణాలు, బంధుత్వాలు, రాకపోకలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అంటే ఇవన్నీ ఇంటికే పరిమితమైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మీరు అన్నట్లు ప్రముఖ స్థలాల వద్ద కావచ్చు, కూడలి వద్ద కావచ్చు, వీటినైతే అబ్జెక్ట్ చేస్తారు.
అంటే ఇక్కడ అంటే అనాదిగా జరుగుతున్నటువంటి వ్యవహారాలని మీ ఎన్నికల కోసం మేము వాయిదా వేసుకోవాలా? ఏ రాజకీయ నాయకులు మనుషులు కాదా? అంటే రాజకీయ నాయకులు చూద్దామా? ఇప్పుడు ఈ ugadi రోజున మరి ప్రతి కేంద్ర పార్టీ కార్యాలయాల్లో కూడా జరుపుకుంటారుగా ugadi సంబరాలు. మరి వాటికి లేనటువంటి అవరోధం దేవాలయాల్లోనూ ప్రముఖ ట్రస్టుల ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాల్ని రద్దు చేసుకోమనడానికి ఎన్నికల కమిషన్ అధికారాలు ఏంటి? అక్కడ తెలుగు ugadi సంబరాలనే ఉంటాయి, ఎక్కడ రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఫ్లాగులు కానీ ఉండవు. ఆ కార్యక్రమానికి రాజకీయ నాయకులు అనుకునే వాళ్ళు వస్తారు, లోకల్లో ఉన్న నాయకులు వస్తారు, రాకుండా ఎందుకుంటారు? వాళ్ళు మనుషులు కాదా? ఎన్నికలు అయిపోయాక వాళ్ళు ఏమైనా పవిత్రులు అవుతారా? అది ఎన్నికల కమిషన్ ఎన్నికలు అయిపోయాక ఏం జరుగుతుందో చెప్తారా? కాబట్టి ఇక్కడ ఎన్నికల కోడ్ పేరుతో కొంతమంది అధికారులు సాంస్కృతిక కార్యక్రమాలకి పర్మిషన్ల పేరుతో వాయిదాలు వేయించేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రధానంగా కనపడుతున్నాయి. నిన్నటికి నిన్న బ్రాహ్మణ ఆత్మీయ సదస్సు ugadi పురస్కారాలు అనేటువంటి ఒక కాన్సెప్ట్తో పర్మిషన్లు తీసుకొని సాంస్కృతిక పర్మిషన్ తీసుకుంటే దానికి పొలిటికల్ వస్తున్నారని చెప్పేసి కార్యక్రమం మొత్తాన్ని రద్దు చేయించారు. చివరికి 1000 మందికి అన్నం భోజనం ఏర్పాట్లు చేస్తే ఆ భోజనాలు చేయడానికి కూడా కోడ్ ఉల్లంఘన అంటారు. మరి మేము చెప్పాం, ఈ భోజనం మొత్తం మీరు తీసుకెళ్ళి పారండి, మా వల్ల కాదు అంటే ఇక్కడ వికృతమైనటువంటి రూల్స్. మాకు సంబంధించిన వ్యక్తి మాతో మాట్లాడడానికి వస్తున్నాడు, మేము ఆ పార్టీకి ఓటేయండి ఈ పార్టీకి ఓటేయండి అని మేము చెప్పడం లేదు. మాకు సంబంధించిన తెలుగు ugadi కి సంబంధించిన అంశాలపై నేను మాట్లాడతాం. అక్కడేమి స్లోగన్సు చంద్రబాబుకు జై, జగన్కు జై, బీజేపీని తొయ్ ఈమె చెప్పట్లా. సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాల్సినటువంటి పంచాంగ శ్రవణాలకి ఈసారి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం ఎన్నికల కమిషన్ చేస్తున్నదనే సమాచారం మాకుంది.
అంటే ముఖ్యంగా ఏదైనా ప్రలోభాలకి గురి చేస్తారేమో, లేకపోతే ప్రలోభాలకి గురవుతారేమో అనే ఒక సందేహంతో ఇటువంటి ఆంక్షలు విధిస్తున్నారు అంటారు కొంతమంది.
అంటే ఏంటి ప్రలోభాలు? అంటే పంచాంగ శ్రవణం వినటం వల్ల ఏమైనా ఆ వ్యక్తుల యొక్క ఓటు షేర్ మారుతుందా? ప్రతిపక్షాలను ఓటమి పాలవుతాయా? ugadi పంచాంగం అయినంతలో ప్రసాదం తినటం వల్ల అందులో ఏదైనా ప్రభావం చేసే పదార్థాలను కలుపుతారనే? అంటే ఆ రోజున పండితులు, పామరులు రైతాంగానికి సంబంధించిన అంశాలు చెప్పుకోకూడదా? దానికి లోకల్ వస్తారు, రాకూడదు ఉంటారండి. ఈ రోజున ugadi పండగ వచ్చిందని చెప్పేసి రాజకీయ నాయకులు ఇంట్లో మడిగట్టు కూర్చోమంటారా? వాళ్ళు ఒక సామాన్యమైన మనుషులు వచ్చి కూర్చుంటారు. అంత మాత్రం ఎన్నికలకు కూడా ఉల్లంఘన అని అంటే ఇక సమాజం విడిపోతున్నామండి. రేపు పొద్దున అవ్వంగానే మళ్ళీ మనకు ఇంకో కళ్యాణం ఉంది తెలుగు రాష్ట్రాల్లో,
శ్రీరామనవమి
నవమి ఉంది. రేపు దానికి అడ్డంకులు పెడతారు కదా. అది దేవాదాయ శాఖ నుంచి జరిగేటువంటి కార్యక్రమం.
అదే తెలంగాణ ప్రజలకు కాస్త ఊరట కలిగించే అంశమే అనుకోవచ్చు, ఎందుకంటే ఓన్లీ లోక్సభ ఎన్నికలే ఉన్నాయి కాబట్టి.
ఎట్లా లోక్సభ ఎన్నికలైనా అది ఎలక్షన్ కోడేగా, ఎలక్షన్ కోడే.
కొంత ఊరట అయితే లేదంటారు.
అంటే మనం వార్షికంగా జరుపుకునేటువంటి పండగలను election code పేరుతో ఆటంకాలు కలిగించడం మంచి విధానం కాదు. ఉదాహరణకి దేవాదాయ శాఖ ద్వారానే కార్యక్రమాలు జరుగుతాయి. కనకదుర్గ అమ్మవారికి వసంతోత్సవాలు కానివ్వండి, భద్రాచలంలో రాముడికి కానివ్వండి, మరి మరి చోట ఒంటిమిట్ట రామాలయంలో మా జరిగి దీనికి ప్రభుత్వం తరఫున అధికార ప్రతినిధులు కానీ లేదా సంబంధించిన నాయకుడు కానీ పోయి స్వామివారికి పట్టుబట్టలు ఇచ్చే సాంప్రదాయం ఉంది మొదటి నుంచి. ఈరోజు ఎలక్షన్ కోసం అనాది నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం.
అవును,
మరి ఈ రోజున రాముల వారికి ప్రభుత్వం తరఫున బట్టలు పెట్టకుండా కళ్యాణం చేద్దాం, గుడ్డలెప్ప తీసి కళ్యాణం చేద్దామా? మరి రాముని కళ్యాణం ప్రభుత్వం చేయడం కూడా ప్రలోభం అవుతుందా? అంటే ఉన్నటువంటి రూల్స్ని వీళ్ళ ఉద్యోగాలను సంరక్షించుకోవడం కోసం, వీళ్ళకి పై అధికారుల నుంచి భద్రత నుంచి తప్పుకోవడం కోసం మితిమీరిన ఆంక్షలు పెట్టడం అనేటువంటిది సమంజసము అవుతుందా కాదనేటువంటి ఎన్నికల కమిషనర్ కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాలి.
రైట్.
దీనిపై పూర్తి స్థాయిలో అటు ఏపీ కమిషనర్ కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్ ఎలక్ట్రానిక్ కమిషనర్ కానివ్వండి, ఇక్కడ ఎన్నికల అధికారి కానివ్వండి, దీని మీద ఒక ప్రకటన విడుదల చేయడం వల్ల పబ్లిక్లో ఉండేటువంటి అపోహలను తొలగించిన వారు అవుతారు. కాని పక్షంలో రేపు ugadi రోజున పంచాంగ శ్రవణాలకి, ట్రస్టుల ద్వారా జరిగేటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలే జరుగుతాయి. దీని ఎఫెక్ట్ శ్రీరాముని కళ్యాణం మీద కూడా పడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
తప్పకుండా పడే అవకాశం ఉందంటారు.
సో ఉభయ రాష్ట్రాల ఎన్నికల కమిషనర్లు దయ ఉంచి మా తెలుగు రాష్ట్రాల్లో జరిగేటువంటి పండగలకు ఎన్నికల కోడ్లో నుంచి కొంత ఉపశమనాన్ని కలిగించడం ద్వారా దైవ కళ్యాణాన్ని పరిపూర్ణంగా చేసుకోగలుగుతాం, ugadi పంచాంగ శ్రవణాన్ని యథావిధిగా చేసుకోగలుగుతాం. లేని పక్షంలో మాత్రం కొంత పబ్లిక్లో ఎన్నికల కమిషన్పై కొంత వ్యతిరేకత ఆలోచనలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంబంధిత అధికారులకి పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ ఇచ్చి
రైట్.
ఇబ్బంది లేకుండా కలిగించాలని మన telugu popular tv ద్వారా అప్పీల్ చేస్తున్నాం. సహృద భావంతో మా సాంప్రదాయాలని, మా సంస్కృతిని గౌరవించి మాకు పంచాంగ శ్రవణాలు, దానితో పాటు శ్రీరామనవమి కళ్యాణాన్ని జరిపించుకునే అవకాశాన్ని ఈసారికి కల్పించమని మనసా వాచ కర్మేణ Election Commission ఉభయ రాష్ట్రాల వారికి కూడా ugadi శుభాకాంక్షలు. బహుశా ఇది కూడా మళ్ళీ ప్రలోభం అవుతుందేమో, అయినప్పటికీ ugadi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా దైవ కార్యక్రమాలకి అడ్డు తొలగించే విధమైన అంశాలని తొలగించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. ఎన్నికల అధికారులు కావచ్చు, లేకపోతే మీరు ఏ చెప్పారో సంబంధిత అధికారులు పునరాలోచిస్తారేమో చూద్దాం.